రెడ్డి గారు మన ప్రాంతంలో 11 సంవత్సరాలు శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్ అంటే మనకు పటాన్చెరు, రామచంద్రాపురం 2 కార్పొరేటర్లు ఉన్నప్పుడు జోనల్ కమిషనర్ ఉండే. దాని తర్వాత అంతకంటే మొదలు 2001లో నేను మండల ప్రెసిడెంట్ డిఆర్డిఏ పీడీ ఉండే, జోనల్ కమిషనర్గా చేసిండు, జాయింట్ కలెక్టర్గా చేసిండు, కలెక్టర్గా చేసిండు. ఈ ప్రాంతంలో సమస్యల మీద, ప్రజల మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి. మన ప్రాంతంలో తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో ఆయన ఇల్లు కట్టుకొని ఇక్కడనే కుటుంబ సభ్యులతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్నీ ఇక్కడనే ఉన్నారు. అటువంటి వ్యక్తిని, ఓ ఐఏఎస్ ఆఫీసరు, చదువుకున్న మేధావిని కేసీఆర్ గారు ఎంపీ అభ్యర్థిగా బలపరిచి మన ముందుకు పంపడం జరిగిందని మీ అందరికీ తెలుసు. దాని ప్రతి విషయంలో మీరు ఆలోచన చేసి ఉన్న ముగ్గురు క్యాండిడేట్లలో BRS candidate, BJP candidate, Congress candidate compare చేయాలి ఒకసారి. ఎవరి పరిస్థితి ఏంది ఆలోచన చేసి చర్చ పెట్టాలి, చర్చ పెట్టి డిసిషన్ తీసుకోవాలి. గాలికి బీజేపీకి వేస్తాం, కాంగ్రెస్కి వేస్తాం అంటే ఎందుకు వేస్తారు? కాంగ్రెస్కి ఎందుకు వేయాలి? కాంగ్రెస్కు బీజేపీకి ఎందుకు వేయాలని అడుగుతా ఉన్నాం. ఓటు అడిగే హక్కు బీఆర్ఎస్ కార్యకర్తలకు మాత్రమే ఉన్నదని చెప్పి బల్లా గురి చెప్తా ఉన్నా నేను. ఎందుకు చెప్తున్నామంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీ అందరి ఆశీర్వాదంతో 10 సంవత్సరాలు పనిచేసి మూడోసారి నన్ను గెలిపించినందుకు, హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చేసినందుకు మీ అందరికీ, స్టేజ్ మీద ఉన్న వారికి మీ అందరికీ నేను శిరసు వంచి నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. 10 సంవత్సరాల కాలంలో ఎక్కడ విస్మరించకుండా 3 షిఫ్ట్ల కింద పనిచేసిన, పొద్దున 6 నుంచి 11, 11 నుంచి 2 గంటల, 2 గంటల నుంచి రాత్రి 10 గంటల కింద సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు నిద్ర పోలే, నిద్ర పోనీయలే. ప్రజా సమస్యలు మాత్రమే దృష్టిలో పెట్టుకొని పని చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నా. మీకు ఇక్కడ తెలుసు అది. ఈరోజు 4 నెలలు కాలేదు, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. ఎంతో మంది ఎన్టీ రామారావు, రాజశేఖర రెడ్డి, కాసు బ్రహ్మానంద రెడ్డి మనకు తెలుగు వచ్చి నుంచి 50-40 ఏళ్ళ సార్ చూస్తూ ఉన్నాం. మేము 90 నుంచి రాజకీయాలలో ఉన్న 90 నుంచి ఇంచుమించు 30-32 సంవత్సరాలు ఎంతో మంది ప్రభుత్వాలు పోయినాయి. మనిషి బతకడానికే గ్యారంటీ లేదు, ప్రభుత్వాలు గ్యారంటీ అని అడుగుతా ఉన్నాను నేను. కానీ మనము అపోజిషన్ వాళ్ళని గిట 10 సంవత్సరాల కాలంలో అపోజిషన్ వాళ్ళని గిట పక్క కూర్చుని వారి సమస్య పరిష్కరించి తోలించిన దాఖలాలు ఉన్నాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎక్కడ దూరం పెట్టలేదని చెప్తా మీ అందరికీ. ఎందుకంటే ఎలక్షన్స్ ఎలక్షన్సే, సమస్య సమస్యనే. తోటి మానవునిగా గౌరవించే బాధ్యత, రెస్పెక్ట్ చేసే బాధ్యత మన మీద ఉంటుంది. మనం చేస్తే ఎదుటోడి గిట గౌరవిస్తాడనే ఆలోచన అని చెప్తా ఉన్నా మీ అందరికీ. ఇప్పుడు 4 నెలలనే ఈ పిచ్చి కుక్కల దగ్గర తిరుగుతూ ఉన్నారు, కంప్లైంట్లు ఇస్తూ ఉన్నారు, ఇష్టం ఉన్న మీద హరాస్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ అన్యాయం ఇది? మన మాదారంలో 8-10 ఇళ్ళు కూలగొట్టి సర్పంచ్ శ్రీ సురేందర్ గౌడ్ వాళ్ళు. ఈడ మన బంధమం కాడ 240 ఇళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చిర్రు. అటువంటి లెక్క పెట్టుకుంటే పోతే ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి. అది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ సోదరులకు నేను చెప్తా ఉన్నా, మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం వచ్చింది, మీ కార్యకర్తలకు వచ్చింది కాబట్టి చేయండి, మంచి పని చేయండి, చేతనైతే మంచి పని చేయండి, లేకపోతే చెడు జోలికి పోకండి అని చెప్తా ఉన్నా. వాళ్ళు గిట్ట మనలేక మనుషులే. మన ప్రాంతం అంటే ఒక మినీ ఇండియా, మినీ భారతదేశం. భారతదేశంలో ఉన్న ప్రజలంతా మన దగ్గర ఉన్నారు. వారిని గౌరవించుకొని కాపాడుకునే బాధ్యత నాయకత్వం ఉందని చెప్తా ఉన్నా నేను. ఎందుకంటే ఆ విధంగా హరాస్మెంట్ చేస్తే మనకు ఎవడు బతకడు. కోపం వస్తే ఈపులో కొట్టాలి కానీ చెంప మీద కొట్టొద్దు. కాబట్టి ఆ విధంగా కాంగ్రెస్ సోదరులకు నేను మనవి చేస్తా ఉన్నా, అటువంటి పద్ధతులు మానుకోండి. ఎదుటి వ్యక్తిని గౌరవించి ఆలోచన ముందుకు అడుగులేయాలని చెప్పి కాంగ్రెస్ సోదరులకు కోరుతా ఉన్నాం. దాంతోపాటు బీజేపీ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ప్రభుత్వం పరిపాలన చేసిందో, ఒక రూపాయిని మన ప్రాంతానికి పెట్టిందా అని అడుగుతా ఉన్నాను నేను. ఒక్క రూపాయి అమీన్పూర్ మున్సిపాలిటీకి, అమీన్పూర్ మండలానికి పెట్టిందా అని అడుగుతా ఉన్నాను నేను. ఈరోజు కోట్ల రూపాయలు, కోట్ల రూపాయలు అమీన్పూర్ మున్సిపాలిటీకి, అమీన్పూర్ మండలానికి ఖాళీ బీరగూడకెళ్ళి దీనికే 80 కోట్ల రూపాయలు రోడ్డు పెట్టడం జరిగిందని చెప్తా ఎగ్జాంపుల్ అది. మొన్నటిది మొన్న మన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఫౌండేషన్కి వచ్చినప్పుడు అప్పుడున్న సీఎం కేసీఆర్ గారు ప్రతి మున్సిపాలిటీకి డబ్బులు ఇవ్వడం జరిగింది. మన నియోజకవర్గంలో 475 కోట్ల రూపాయల వర్కులు టెండర్ అయ్యి, జీవోలు వచ్చి టెండర్లు అయ్యి ఆన్గోయింగ్ వర్కులు కూడా ఆపేయడం జరిగిందని తెలియజేస్తా ఉన్న సోదరులారా. లేనిపోని మాటలు చెప్పి ప్రజలను మభ్యపెట్టి ఆశపడతారు మనుషులు, ఆశాజీవులు. మహిళలకు 2000 పింఛను 4000 ఇస్తారంటే ముసలవ ఆశ, 4000 ఇస్తారే మన ఆశ, మోసపోయారు. కాబట్టి అటువంటి మోసపూరిత మాటలతో అధికారంలోకి వచ్చి ఇప్పుడు చేతులు ఎత్తేస్తే ప్రజలు ఊరుకోరు. ఈరోజు జరిగిన ర్యాలీలో కిషన్ రెడ్డిపేట కాడ మహిళలందరూ ఎదురుదాడి చేయడం జరిగిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మేము అన్ని ఇస్తున్నాం అలానే ఏమి ఇస్తలేరు, మీరు ఇంకా మళ్ళీ అని చెప్పారు. ఈశాడిపేటల లొల్లి పెట్టి మొత్తం మన రూట్లనే. కాబట్టి ఆ విధంగా మీరు పెద్ద మనసుతో ఎమ్మెల్యే ఎలక్షన్లో ఏ విధంగా మీరు పనిచేసిర్రో ఆ విధంగా పనిచేసి అమీన్పూర్ మున్సిపాలిటీలో లోకల్ క్యాండిడేట్ అయినా ఈక్వల్గా తీసుకొచ్చినందుకు మీకు మరొకసారి శిరసు వంచి నమస్కరిస్తా ఉన్నా. అమీన్పూర్ మండల్ లీడ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ విధంగా మంచి ప్లాన్ తోటి బూత్ కమిటీలో ఏ విధంగా ప్లాన్ చేసుకొని ఆ విధంగా ప్లాన్ చేసుకొని ఈరోజు అమీన్పూర్ మున్సిపాలిటీలో వాటర్ సమస్య లేకుండా పరిష్కరించడం జరిగింది. ఈరోజు మున్సిపల్ చేయడం జరిగింది, గ్రామ పంచాయతీకి వెళ్ళి మండలాలు చేయడం జరిగింది, గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. ఇది ఆషామాషి లెక్కలు కాదు, ఎవరు డిసిషన్ తీసుకోరు. ఈరోజు ఐలాపూర్కి వెళ్ళి ఐలాపూర్ తాండ గ్రామ పంచాయతీ అయింది, దాయార పంచాయతీ అయింది, జానకపేట పంచాయతీ అయింది. అంత సర్పంచ్లు అయ్యారు, 10 మంది మెంబర్లు అయ్యారు. వారికి నాయకత్వం చేసే అవకాశం కల్పించిండు. కాబట్టి ఆ విధంగా.